Hello friends, welcome back to our channel. Saudi అరేబియాలో ఎనిమిది వేల సంవత్సరాల ప్రాచీన దేవాలయం కనుగొనబడిన వార్త ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఇస్లామిక్ దేశంగా పేరొందిన సౌదీ అరేబియాలో ఇంత పాత ఆలయం ఉండటం అనేది ఆచార వ్యతిరేకమై ఆశ్చర్యాన్ని కలిగించే అంశంగా మారింది. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో అనేక పురావస్తు పరిశోధనలు జరుగుతుండగా అద్భుతమైన ఈ ఆలయం గుర్తించబడింది. ఇది నెఫుద్ అల్ ఖయల్ అనే ప్రాంతంలో తవ్వకాల్లో వెలుగులోకి వచ్చింది. ఈ ప్రాంతం సౌదీ అరేబియాలోని వాయువ్య భాగంలో ఉన్నట్లు గుర్తించారు. అక్కడ కనిపించిన రాతి నిర్మాణాలు, శిల్పకళలు, ఆలయ నిర్మాణ శైలి చూసి ఆ దేవాలయం ఎనిమిది వేల సంవత్సరాల క్రితానికి చెందినదిగా శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. కేవలం మతపరమైన స్థలంగా మాత్రమే కాకుండా అప్పటి సమాజ నిర్మాణం, జీవన శైలి, నమ్మకాలు, కళలు వంటి అంశాలపై గంభీరమైన అవగాహనను కలిగిస్తోంది. అక్కడ కనిపించిన కొన్ని శిల్పాలు, దేవతా ప్రతిమలు, రాతి శిల్పాలు చూసినప్పుడు అది ఆ కాలానికి చెందిన ప్రజల విశ్వాసంతో కూడిన ఆధ్యాత్మిక జీవితం గడిపినట్లు అర్థమవుతోంది. శిలా శిల్పాల్లో కనిపించిన యానిమల్ చిత్రణలు పూజా స్థలాలు, ఆచార విధానాలను ప్రతిబింబించే విధంగా ఉన్నాయి. దీంతో ఇస్లామిక్ సంస్కృతి ఏర్పడే ముందే ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలు ఎలా జీవించేవారు, వారు ఏ దేవతలను ఆరాధించేవారు అనే ప్రశ్నలకు సమాధానాలు దొరకబోతున్నాయి. కాలానికి చెందినదిగా భావిస్తున్నారు. ముఖ్యంగా ఇస్లాం మతం ఏర్పడిన ఏడవ శతాబ్దానికి వందల సంవత్సరాల ముందు ఈ ఆలయం ఉండేది. ఇది ప్రపంచ పురావస్తు చరిత్రలో ఒక కీలక మలుపుగా మారే అవకాశం ఉంది. ఎందుకంటే అరేబియన్ ప్రాయద్వీపంలో ఇంత పాత మత స్థలం బయటపడడం అనేది అరుదైన విషయమే. లో ఎక్కువగా పాషాణ కాలం లేదా నీవతి జీవితపు ఆనవాళ్లే లభించేవి. కానీ ఇక్కడ కనుగొనబడినదైతే నిర్మాణాత్మకమైన ఆలయం కావడం, దాని ఆర్కిటెక్చర్, శిల్ప నైపుణ్యం, భక్తిభావం అన్నీ కలిసి ఒక గొప్ప మానవ నాగరికత అభివృద్ధిని సూచిస్తున్నాయి. సౌదీ అరేబియా ప్రభుత్వం ఈ దేవాలయాన్ని విశేష ప్రాముఖ్యతతో పరిశీలిస్తోంది. ఈ దేవాలయాన్ని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయాలని, ప్రపంచానికి అందుబాటులోకి తేవాలని చర్చలు జరుగుతున్నాయి. ఇప్పటికే యునెస్కో లాంటి అంతర్జాతీయ సంస్థలు ఈ విషయంపై ఆసక్తి చూపుతున్నాయి. ఇది మతపరమైన ఉల్లాసం కంటే మానవ చరిత్రను అర్థం చేసుకునే మార్గంగా మారింది. ఈ ఆలయాన్ని గోప్యంగా కాకుండా ప్రపంచానికి చూపించాలని, మతాలను మించి మనం మనిషిగా గతాన్ని తెలుసుకోవాలని భావన పెరిగిపోతోంది. వ్యాప్తంగా అనేక పురావస్తు శాస్త్రవేత్తలు, చరిత్ర పరిశోధకులు ఈ ప్రాంతాన్ని సందర్శించడానికి ప్రణాళికలు రచిస్తున్నారు. ఇది మానవ నాగరికత ప్రారంభం నుంచి మనం ఎలా అభివృద్ధి చెందామనే దానిపై ఒక కొత్త దృష్టికోణాన్ని తీసుకువస్తుంది. మతం, భాష, దేశం అనే భావనలకు మించి మనం అతి పురాతన కాలంలో ఎలా ఆలోచించేవారమో, ఎలా జీవించేవారమో అర్థం చేసుకునే గొప్ప అవకాశం ఉంది. మొత్తానికి చెప్పాలంటే ఈ ఎనిమిది వేల సంవత్సరాల ప్రాచీన దేవాలయం కనుగొనడం అంటే అది కేవలం ఒక ఆలయం కాదు, అది ఒక కాలానికి ప్రతిబింబం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.